తెలంగాణలో త్వరలోనే ఉప ఎన్నిక, పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు తప్పదు, వారికి ప్రజాక్షేత్రంలోనే బుద్ధి చెబుతాం కేటీఆర్. ఏమన్నా ఇంకా బేకార్ మాటలు, ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితి లేదు కేటీఆర్ అన్న. ఇప్పుడు పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు తప్పదన్నావు, మరి గతంలో టీఆర్ఎస్ పార్టీ గెలిచినప్పుడు మరి కాంగ్రెస్ పార్టీల నుంచి వేరే పార్టీల నుంచి నువ్వు జాయిన్ చేసుకున్నప్పుడు ఈ సోయటమైందే? మరి అప్పుడు నువ్వు ఆ పార్టీలో వేరే పార్టీలో గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరినీ రాజీనామా చేపించి మరలా ఎలక్షన్స్ పెట్టి నువ్వు కంటెస్ట్ చేయించేవాడి ఎమ్మెల్యేలని. మరి అప్పుడు నువ్వు తీసుకున్నప్పుడు ఈ సోయ ఎటుపోయింది? వారికి ప్రజాక్షేత్రంలోనే బుద్ధి చెబుతామంటున్నారు కదా, ప్రజలు ఇప్పుడు చెప్పింది మీకు సరిపోదా? ఏం తీర్పిచ్చినారు ప్రజాక్షేత్రంలో? ప్రజలు తీర్పు ఏమి ఇచ్చినారు? ఏమే అంత టైం వేస్ట్ చేసుడు, అన్ని బేకారు మాటలు మాట్లాడి బంద్ చేసుకొని జర మీ ఉన్న ఎమ్మెల్యేలను కాపాడుకుంటే అది అటు ఇటు పెట్టి ఏమున్నా మీరు ముగ్గురు నలుగురు మిగులుతట్టురు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నదంతా ఖాళీ అయిపోయింది. బుద్ధి ఏం చెప్తావు? మీ బుద్ధి చక్కగా లేకనే ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ మారి కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. మీ పరిపాలన చక్కగా లేకనే ప్రజలు మిమ్మల్ని ఓడగొట్టినారు ప్రజాక్షేత్రంలో. ఇక ప్రజాక్షేత్రంలో ఏం బుద్ధి చెప్తారు? ప్రజలు మీకు బుద్ధి చెప్పింది సరిపోయింది కదా. అన్ని బేకార్ మాటలు బంద్ చేసి టీఆర్ఎస్ పార్టీని మరలా ఉనికి ప్ర ప్రజల్లో ఎట్లా తీసుకురావాలి అది ఆలోచించుకుంటే బాగుంటుంది. చేస్తాము బీఆర్ఎస్ పార్టీ కా కాక కేసీఆర్ కాక ప్రధాని అవుతాడు, అన్ని రాష్ట్రాలలో టీఆర్ఎస్ గెలుస్తుంది అంటే ఏమైంది? ఉన్నదే ఊసిపోయింది ఇక్కడ. ఇప్పటికన్నా రాజకీయంలో పరిస్థితులు ఎట్లుండాలి, ఒంటరి నిర్ణయాలు తీసుకుంటే ఎట్లుంటుంది, హామీలు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఎట్లుంటుంది, ప్రజలని మోసం చేస్తే ఎట్లుంటుంది? ప్రజలేం పిచ్చోళ్ళు కాదు, అర్థమైందా కేటీఆర్? ఇవన్నీ బేకార్ మాటలు బంద్ చేసేది. ఈ వార్తలు చదువు కూడా బేకార్, అసలు టైం వేస్ట్.